And that person should have a తెగింపు.
అలాంటి వ్యక్తికి తెగింపు ఉండాలి.
It was in nineteen forty-one,
అది పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం,
maybe in a summer season.
అది బహుశా వేసవి కాలం కావచ్చు.
It's a very dark occasion in this world. We have one Joseph stepping into the scene, willing to claim that here I am, willing to resolve this crisis.
చెప్ ప్రపంచంలో వచ్చినటువంటి ప్రతి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ పరిస్థితిని పరిష్కారం ఇచ్చేదానికి ఇదిగో నేనున్నాను తెరపైకి వచ్చేటువంటి ఒక యోసేపు చరిత్ర అంతట్లో కూడా మనకు కనబడతానే ఉంటున్నారు.
And we have Joseph in Genesis who came out in the, during the time of crisis.
కష్ట పరిస్థితుల్లో యోసేపు మనకు ఆది కాండంలో తెరపైకి వచ్చడం మనం చూస్తాం.
We have Joseph in Matthew who came out at the time of crisis.
మత్తయి సువార్తలో కష్ట పరిస్థితుల్లో తెర మీదకి వచ్చినటువంటి యోసేపు చూస్తాం.
In the Mark's Gospel, we have a Joseph of Arimathea who came out, stepped out to see the crisis and be a part of the solution of the crisis.
మార్ Mark సువార్తలో కూడా అలాంటి కష్టమైనటువంటి పరిస్థితుల్లో తెగించి ముందుకు అడుగేసినటువంటి అరిమతయి యోసేపును మనం చూస్తాం.
That is no different for us as well.
మనకు కూడా ఇది వేరే వ్యత్యాసమైన సంగతి కాదు.
His honored servant Uncle Bakht Singh and his co-workers,
ఆయన మరి ఘనత వహించినటువంటి దేవుని దాసుడు, మహిమలో ఉన్నటువంటి దైవదాసుడు భక్త్ సింగ్ గారు ఆయన జత పని వారు,
and for about twenty people,
బహుశా ఆయనతో కలిసి ఒక ఇరవై మంది
they wanted to claim the mount called Pallavaram, outskirts of Chennai.
వారు వారు చెన్నై శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి పల్లవరం కొండకి వారు వెళ్ళాలనుకున్నారు.
They had no power in those days.
ఆ దినాల్లో కరెంటు లేదు, అది రాత్రి వేళ.
It was night time. They had a Petromax light.
ఆ వాళ్ళ దగ్గర ఈ యొక్క దీపాలు మాత్రమే ఉండినాయి.
And because of this light, the wild, uh, uh, insects have attracted.
కాబట్టి వారు తీసుకెళ్ళినటువంటి ఆ యొక్క దీపంలో యొక్క వెలుగునకు అక్కడ ఉన్నటువంటి పురుగులు అవన్నీ కూడా ఆకర్షించబడ్డాయి.
Then scorpions and other things.
తర్వాత తేళ్లు మిగతా కూడా వచ్చాయి.
Somehow they reached on the top of the Pallavaram hills.
ఏదో రీతిగా పల్లవరం కొండ మీదకి వారు వెళ్ళారు.
They started to pray there.
వారు అక్కడ ప్రార్థన చేయడం మొదలుపెట్టారు.
And brother, his honored servant, Uncle Bakht Singh, was willing to submit himself to the will of the Lord to the core.
కాబట్టి సంపూర్ణంగా నూటికి నూరు శాతం దేవుని చిత్తకు నేను లోబడతానని ఆ దేవజనుడైనటువంటి భక్త్ సింగ్ గారు తీర్మానించుకొని ఉన్నారు.
It was a night for city of Madras.
అది మద్రాసు పట్టణం అంతటి కూడా చీకటి అలముకున్న రాత్రి.
But for body of Jesus Christ, it was the sun of righteousness rising on the eastern horizon.
అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరం అనే సంఘాన్ని విషయానికి వచ్చినప్పుడు ఆ తూర్పు ప్రాంతాన్ని ఆకాశం మీద సూ నీతి సూర్యుడు ఉదయిస్తున్నటువంటి సమయం అది.
They spent in the prayer whole night.
ఆ రాత్రి అంతా కూడా వారు ప్రార్థనలో గడిపారు.
They discovered in the morning the sun is rising on the eastern side.
కాబట్టి వారు ఉదయకాలం చూసినారు కదా, తూర్పు వైపు నుంచి కూడా సూర్యుడు ఉదయిస్తున్నట్టు గమనించారు.
And also the light of the God's word came into their heart.
తర్వాత వారి హృదయాల్లోకి దేవుని వాక్యమైనటువంటి వెలుగు ప్రకాశించి
He received the vision from the Lord as to how to start the New Church Testament Assembly.
నూతన నిబంధన క్రమం అనుసరించిన సంఘం ఎలాగైనా నడిపించాలని దర్శనాన్ని దేవుని నుండి పొందారు.
There were twenty people around there.
అక్కడ ఇరవై మంది చుట్టూ ఉన్నారు.
And they wanted to celebrate the death of Jesus Christ by spreading this, uh, bread and a, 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 a cup of wine.
కాబట్టి వారు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరమును, అంటే ఆ రొట్టె ద్రాక్ష రసాన్ని వారు మరి ఆ రీతిగా మరి తిని వారి సందర్భం జరుపుకోవాలనుకున్నారు.
That was how humbly and simply this testimony has brought into existence.
కాబట్టి ఈ రీతిగా దీనమైనటువంటి విధానంలో ఈ సాక్ష్యం అనేటువంటి ఉనికిలోనికి వచ్చింది.
ఆయన తెగించాడు.
ఆయన తెగించాడు.
వన్ పర్సన్ తెగిస్తే
ఒక వ్యక్తి తెగిస్తే
so many people are here.
అనేక మంది ఇక్కడ ఉన్నారు.
Before closing, is there anybody who is willing to తెగించటానికి? Here I am, willing to తెగించాలని కోరుతున్నాను ప్రభు శరీరమైన సంఘాని కొరకు. ప్రభువా, నన్ను కూడా కరుణించు.
కాబట్టి ముగించే దాని మునుపుగా ప్రభు ప్రభు సంఘం కొరకై తెగించే దాని కొరకై నేను సిద్ధంగా ఉన్నాను, ఇష్టపడుతున్నాను, నన్ను కూడా కరుణించని చెప్పి వారు ఎవరైనా ఉన్నారా?
Paul Apostle received this vision from above.
అపోస్తలుడైన పౌలు పైనుండి ఒక దర్శనాన్ని